రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో వంద కోట్లకు పైగా నిధులతో పలు అభివృద్ధి పనులు జరుగుతున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. ముప్పై ఐదవ డివిజన్ పరిధిలోని ఇందిరానగర్ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి నలభై లక్షల రూపాయలను విడుదల చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజీలతో పాటు వంద కోట్లకు పైగా నిధులతో పనులు జరుగుతున్నాయని చెప్పారు. ఎస్టీపీ పనులను కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని సూచించారు. గతంలో జరిగిన అభివృద్ధి ఏమీ లేదని, సుందరీకరణలో అనేక మార్పులు తీసుకువస్తున్నామని చెప్పారు. అభివృద్ధి సంక్షేమ ఫలాల విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. అభివృద్ధి కార్యక్రమాలను ఓర్వలేక, కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్న మంచి పేరును భరించలేక కొంతమంది నాయకులు ప్రజలను రెచ్చగొట్టి తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా రామగుండం కార్పొరేషన్ ప్రాంతాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రకటించారు.
అనేక మంది నాయకుల మధ్య ఈరోజు డ్రైన్స్ అన్నీ కూడా కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దాంతోపాటు ఇందిరానగర్ ప్రాంతంలో ప్రతి రోడ్డు, ప్రతి డ్రైనేజు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అద్భుతంగా చేసి తీర్చిదిద్దే కార్యక్రమంలో ఈరోజు పెద్ద ఎత్తున దాదాపు వంద పైన కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఎస్టీపీల కార్యక్రమం మీ అందరికీ తెలిసిన సమాచారమే. దాంతోపాటు అనేక మార్పులు తీసుకురావడానికి ఈరోజు ప్రభుత్వం పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఈ మార్పు ఈరోజు మొదలైంది, సంవత్సరంలోగా ప్రతి ఒక్కరికి కనపడేలాగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను, పూర్తి శాతం ఈ ప్రాంతంలో సమయాన్ని కేటాయిస్తూ ప్రభుత్వంతో అనేక సార్లు పాలకులు, ముఖ్యమంత్రి గారిని, వివిధ విభాగాల మంత్రులను అందరినీ కలుస్తూ మనకు రావాల్సినటువంటి హక్కులను ప్రభుత్వ సహకారం తీసుకుంటూ ముందుకు పోయే కార్యాచరణ జరుగుతూ ఉంది. ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, అభివృద్ధి చేస్తూ ఉంటే అభాండాలు వేసేటోళ్ళను, బురద చల్లే వాళ్ళకి బుద్ధి చెప్పే కార్యక్రమం చదువుకున్నటువంటి విద్యార్థులు, ఈ ప్రాంతంలో కార్మిక బంధువులు ప్రతి ఒక్కరు కూడా నివాసం ఉండేవాళ్ళు, ప్రజాస్వామ్యంలో భాగస్వాములైనటువంటి వారు ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి కుంటుపడ్డటువంటి ఒక నగరాన్ని అభివృద్ధి చేస్తున్న తరుణంలో ప్రజలు, అధికారులు సమయత్తమై పనిచేస్తూ ఉంటే ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఒక రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు వేచి అభివృద్ధి జరుగుతుందా లేదా, కాలయాపన చేస్తున్న అంశాన్ని గమనించాలి. తర్వాత దానిపై మాట్లాడే ప్రయత్నం చేయాలి. కానీ అవన్నీ జరగకుండా ఒకవైపు ప్రారంభం అవుతూ ఉంటే, ఒకవైపు అభివృద్ధి జరుగుతూ ఉంటే, దానిలోనే లేనిపోని నిబంధనలు, అబంధాలు, అబద్ధాలు, ఇష్టం వచ్చిన మాట్లాడే మాటలు మాట్లాడుతున్న వారికి మా అభివృద్ధే చెంపదెబ్బగా జవాబు.